హాయ్ అండి, గుడ్ మార్నింగ్. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. Welcome back to our channel Sridevi Srinivas vlogs. ఈరోజు వచ్చేసి ఎల్కేజీ పిల్లలు కానీ థర్డ్ స్టాండర్డ్ పిల్లలు కానీ చేసిన రెండో వీడియో అయితే రిలీజ్ చేస్తున్నానండి. ఇది వచ్చేసి పిల్లలకి గ్రాడ్యుయేషన్ అనమాట. గ్రాడ్యుయేషన్ అయితే అయిపోయింది. ఇక్కడ వచ్చేసి పిల్లలు ఇలా అయితే చేశారండి. ఇది ఒక సాంగ్ అన్నమాట. పిల్లలు ఇలా క్యాప్స్ పెట్టుకొని ఇలా వేయటం వల్ల మా పిల్లల్ని మేమే గుర్తుపట్టలేకపోయాము. కానీ పిల్లలు అయితే సూపర్గా అయితే బాగా చేశారండి. పిల్లలు మంచి కోఆర్డినేషన్ కానీ, చిన్న పిల్లలైనా కూడా మంచి పెర్ఫామ్ ఇవ్వటం కానీ, ఎలాంటి షై ఫీలింగ్ లేకుండా పిల్లలు అనేది స్టేజ్ మీదకి వచ్చి, వీళ్ళకి ఏంటంటే ఫస్ట్ టైం స్టేజ్ మీదకి వచ్చి பட்டன் மட்டும் கொஞ்சம் ப்ரெஸ் பண்ணுங்கள். வீடியோ எப்படி இருக்கோ கீழே காமெண்ட் பண்ணுங்கள். லைவ் ஏதாவது போடுறதப்போ கீழே கொஞ்சம் சாட் பண்ணுங்கள். என்ன நம்ம லைவ் எப்படி போச்சு, உனக்கு ஓகேவா, நல்லா பார்த்துருப்பாங்களா, நல்லா பண்ணியிருக்காங்களா நினச்சி நீங்களா கொஞ்சம் கீழே லைவ் ஏதாவது போடுறதப்போ இல்லையா நீங்களா வீடியோ பார்க்குறதப்போ எனக்கு கொஞ்சம் ஃபீட்பேக் மட்டும் கொடுங்க. நம்ம கிட்ஸ்லாம் நல்லா பெர்ஃபார்ம் பண்ணியிருக்காங்க. உனக்கு நான் ஒன்லி லாஸ்ட்டு வீடியோஸ் மட்டும் எனக்கு ரீச் ஆகலை. ஸ்கிட் வீடியோஸ் மட்டும் நான் போஸ்ட் பண்ண முடியல. அதுக்கப்புறம் நான் போஸ்ட் பண்ணுறேன். இது எல்லாமே நான் போஸ்ட் பண் எடிட் பண்ணி இன்றைக்கி தான் வீடியோ ரிலீஸ் பண்ண போகிறோம். நீங்களை பார்க்குறதுக்கப்புறம் ஒரு லைக் போடுங்க, கமெண்ட் செக்ஷனில் கமெண்ட் பண்ணுங்கள், எப்படி இருக்குது வீடியோஸ்லாம், எப்படி இருக்குது, நல்லா எடிட் பண்ணி நல்லா போட்டிருக்காங்களா அப்படின்னு நினச்சிட்டு எனக்கு ஒரு காமெண்ட் மட்டும், காமெண்ட் மூலமாக நீங்களை ஃபீட்பேக் மட்டும் எனக்கு போடுங்க. நம்ம லைவ்ஸ் எப்படி இருக்குது, நம்ம வீடியோஸ்லாம் எப்படி உனக்கு பார்க்குறதுக்கு நல்லா இருக்கா, எப்படி இருக்குன்னு நினச்சி கொஞ்சம் வீடியோ மட்டும் கீழே காமெண்ட் மட்டும் பண்ணுங்கள். ஒரு லைக்.
மட்டும் கண்டிப்பாக உங்களோட உங்களோட லைக் மட்டும் எனக்கு கொடுங்க. என்னோடய ஃபேமிலி மெம்பர்ஸ்க்கு எல்லாருக்கும் ஷேர் பண்ணுங்கள். நம்ம சேனல் நீங்களே யாராவது ஃபஸ்ட் டைம் பார்க்குறதுக்கு முன்னாடி subscribe பண்ணிக்கோங்க. Subscribe பண்ணி ஆல் ஆல் నుంచి பட்டர் பட்டன் இருக்கும். அந்த பட்டன் மட்டும் நீங்களாக கிளிக் பண்ணுங்கள். ஆல் பட்டன் నుంచి నాకు நம்ம எந்த வீடியோ போட்டனாலும் உனக்கு மெசேஜ் வரும் இல்லையா, நோட்டிஃபிகேஷன் வரும். ஓகேவா? பசங்களாம் நல்லா பண்ணியிருப்பாங்க. சூப்பராக ஜாலியாக ஆடிட்டாரு. எனக்கு மட்டும் ரொம்ப ஹாப்பியாக இருந்துச்சு. ஸ்கூலில் கண்டக்ட் எப்படி கண்ட எப்படி பண்ணியிருக்காங்களா, పిల్లలు கிட்ஸ்லாம் எப்படி பெர்ஃபார்ம் பண்ணியிருக்காங்கன்னு நினச்சி எனக்கு கொஞ்சம் ஃபீட்பேக் மட்டும் கொடுத்து விடுங்க. ஓகேவா? Thank you so much. Hi అండి. పిల్లలు అయితే ఇలా అయితే పెర్ఫామ్ చేశారండి. మీ అందరికీ ఎలా అనిపించింది ఏంటి అనేది కింద కామెంట్ సెక్షన్ అయితే తప్పకుండా కామెంట్ చేయండి. మా అబ్బాయి అయితే షైన్ అయ్యి మేము చూస్తున్నామని చెప్పేసి పక్కకి వెళ్ళిపోయాడు. కానీ చాలా బాగా అయితే పెర్ఫామ్ చేశారు పిల్లలందరూ కూడా. జాలీ జాలీగా అయితే పెర్ఫామ్ చేశారు. ఇలా క్యాపులు పెట్టుకొని వీళ్ళ డ్యాన్స్ అంటే డ్రెస్ ద్వారా పిల్లల్ని అయితే గుర్తుపట్టలేకపోయాము. మనకి టీవీలో వేసేటప్పుడు వాళ్ళ పిక్స్ అయితే చూసి మనం గుర్తుపట్టామన్నమాట. ఇక్కడైతే పిల్లలు పింక్ కలర్తో వచ్చి డ్యాన్స్ అయితే సూపర్గా చేశారండి. మీరందరూ కూడా చూసేయండి. ఇక్కడ ఏంటంటే నేను వాయిస్ ఓవర్ ఇవ్వటం వల్ల ఆ సాంగ్కి ఎలాంటి ఎఫెక్ట్ అనేది ఏమీ ఉండదేమో అని చెప్పేసి ఫస్ట్ అయితే నేను ఇలా వాయిస్ ఓవర్ అనేది ఇచ్చి నేను వీడియో అనేది రిలీజ్ చేద్దాం అనుకుంటున్నానండి. ఇక్కడైతే పిల్లలు పింక్ కలర్ డ్రెస్ వేసుకొని చాలా బాగా అయితే పెర్ఫామ్ చేశారు. సూపర్గా అయితే చేశారు కదా. మంచి కోఆర్డినేషన్ అయితే పిల్లల్లో ఉంది. మీ అందరికీ ఎలా అనిపించింది ఏంటి అనేది కింద కామెంట్ సెక్షన్ అయితే కామెంట్ చేయండి. పిల్లలందరూ కూడా చాలా బాగా ముద్దుగా అయితే ఉన్నారు కదా, చాలా బాగున్నారండి. ఇక్కడైతే ఫస్ట్ బాయ్స్తో అయితే చేశారండి వీళ్ళు. బాయ్స్తో చేసిన తర్వాత ఇక్కడైతే వీడియో అనేది స్టార్ట్ అయ్యింది. వీళ్ళ ప్రోగ్రాము చాలా బాగా అయితే కలర్ కాంబినేషన్ కానీ చాలా బాగా అనిపించింది. మీ అందరికీ ఎలా అనిపించింది ఏంటి అనేది కింద కామెంట్ సెక్షన్ అయితే కామెంట్ చేయండి. చాలా బాగా చేశారు కదా పిల్లలు కూడా. మీ అందరికీ వీళ్ళ పెర్ఫామ్ కానీ వీళ్ళ స్కూల్లో ఎలా కండక్ట్ చేశారు కానీ ఏమన్నా ఫీడ్బ్యాక్ ఉన్నా కూడా కింద కామెంట్ సెక్షన్ అయితే కామెంట్ చేయండి. వీడియో చూసిన ప్రతి ఒక్కళ్ళు కూడా లైక్ చేయండి. పిల్లలు ఎలాంటి షై ఫీలింగ్ లేకుండా చాలా బాగా అయితే పెర్ఫామ్ చేశారు కదా.
ఇలా డ్యాన్స్ చేయటం కానీ ఇవన్నీ కూడా చాలా బాగా అనిపించాయండి మాకు. ఎక్కడా కూడా బోర్ కొట్టలేదు మాకు. అంత టైం ఉన్నా కూడా మాకు ఎక్కడా కూడా బోర్ అనిపించలేదు. చాలా బాగా అయితే అనిపించింది. ఇక్కడ వచ్చేసి చిన్ని చిన్ని ఆశ పాటకి ఎల్కేజీ స్టూడెంట్స్ పాట పాడుతున్నారు తమిళ్లో. చాలా బాగా అయితే పాడారండి. తమిళ్ నేర్చుకొని ఇక్కడ ఉండి తమిళ్ నేర్చుకొని తమిళ్ పాట పాడటం అంటే చాలా హ్యాపీ అనిపించింది మాకు. మేము తమిళ్ పాడతామే కానీ, తమిళ్ మాట్లాడతామే కానీ తమిళ్లో పాటలు కానీ ఇవన్నీ అయితే మాకు తెలియదండి. ఇప్పుడు పిల్లలు అనేది ఈ ఏజ్లోనే కదా ఎలాంటి లాంగ్వేజ్ నేర్చుకున్నా కూడా, ఎలాంటి భాష మాట్లాడాలన్నా రాయాలన్నా కూడా ఈ స్టేజ్లోనే పిల్లలకి వచ్చేది కాబట్టి మా చిన్న బాబు కానీ చాలా బాగా అయితే మాట్లాడతాడండి. కానీ ఇంట్లో అయితే మాట్లాడడు. బయట ఎవరన్నా తెలుగు వాళ్ళు మాట్లాడినా కూడా వాళ్ళతో మాట్లాడడు. తమిళ వాళ్ళు మాట్లాడితే మాత్రం బాగా మాట్లాడతాడు వాళ్ళతో తమిళ్. కానీ స్కూల్లో ఏం చెప్పారు నాన్న, ఏం చేశారు ఏంటి అన్నా కూడా ఏమి మాట్లాడడు. కానీ స్కూల్లో అయితే తమిళ్లో కానీ ఇవ తమిళ్లోనే పిల్లలతో కానీ ఆడుకోవటం కానీ ఇవన్నీ కూడా తమిళ్లోనే మాట్లాడతాడు. మాకు చాలా బాగా అనిపించిందండి వాడు పాడుతుంటే తమిళ్లో పాట. మనకి చిన్ని చిన్ని ఆశ తెలుగులో ఉంది కదండి, ఆ పాటని వీళ్ళు తమిళ్లో ట్రాన్స్లేట్ చేసి పాడుతున్నారనమాట. మీలో ఎంతమందికి తమిళ సాంగ్ తెలుసు, మీలో ఎంతమందికి వచ్చు అనేది కింద కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి. ఇక్కడ నేను ఫస్ట్ అయితే ఇక్కడ వీడియో అనేది వీళ్ళ సాంగ్ అనేది మ్యూట్లో పెట్టకుండా అయితే రిలీజ్ చేస్తున్నానండి. ఒకవేళ నేను వీడియో అనేది రిలీజ్ చేసిన తర్వాత నాకు యూట్యూబ్ అనేది ఒకవేళ వీడియో అనేది బ్లాక్ చేయటం కానీ లేకపోతే వీడియో అనేది స్టాప్ చేయటం కానీ మీ అందరికీ కానీ అందించలేకపోతే నేను వీడియో అనేది మళ్ళీ డిలీట్ చేసి వీడియో అనేది పెడతానండి. ఎందుకంటే పిల్లల సాంగ్ అనేది ఫస్ట్ పెడుతున్నాను కాబట్టి యూట్యూబ్ తీసుకోదేమో అన్న డౌట్ అయితే నాకుంది. దీన్ని మళ్ళీ నేను వాయిస్ ఓవర్ ఇవ్వాలి కాబట్టి ఇప్పుడే వాయిస్ ఓవర్ ఇచ్చేసి నేను వీడియో మీకు వీడియో అయితే రిలీజ్ చేస్తున్నాను. పిల్లలు ఎలా పెర్ఫామ్ చేశారు ఏంటి అనేది కింద కామెంట్ సెక్షన్లో తప్పకుండా మీ కామెంట్ అయితే చేయండి. పిల్లలు అయితే చాలా బాగా చేశారు. మాకైతే చాలా బాగా హ్యాపీ అనిపించిందండి. పిల్లలు డ్రెస్ కోడ్ కూడా డ్రెస్ కోడ్ కూడా చాలా బాగా ఉంది. పిల్లలకి ఏంటంటే ఈ డ్రెస్ మనకి ఇచ్చేస్తారనమాట. టీచర్సే ప్రొవైడ్ చేస్తారు ఈ డ్రెస్ అనేది. కానీ స్కిట్కి కానీ వాటన్నిటికీ కూడా వాళ్ళే రెంటల్కి తీసుకొచ్చి వాళ్ళే పెర్ఫామ్ చేయించారు. మాకు ఎటువంటి ఇబ్బంది అయితే లేదండి. మీ అందరికీ కూడా పిల్లల డ్రెస్ కానీ పిల్లల పెర్ఫార్మెన్స్ కానీ ఇవన్నీ కూడా ఎలా అనిపించాయి ఏంటి అనేది కింద కామెంట్ సెక్షన్ అయితే కామెంట్ చేయండి.
పక్కన అడ్డం.
వీడియో చూసిన ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి.
మీ విలువైన లైక్ని మన ఛానల్కి అందించండి. ఓకేనండి. వీడియో చూసిన ప్రతి ఒక్కరు కూడా నేను ప్రతి ఒక్క వీడియోలో కూడా చెప్తున్నానండి, మీరు లైక్ అనేది చేయండి, లైక్ మీద అయితే ప్రెస్ చేయండి అని. కానీ ఎవరు అయితే లైక్ మీద ప్రెస్ చేయట్లేదు. సపోర్ట్ చేయండి. మన ఛానల్లో ఇంకా మంచి గ్రోతింగ్ అనేది ఉండాలి కదండి. మంచి మంచి వీడియోస్ కానీ మంచి మంచి లైఫ్ చేయాలి అన్నా మీ లై మీ విలువైన కామెంట్ని కానీ లైక్ని కానీ మన ఛానల్కి అయితే అందించండి. పిల్లల పెర్ఫామ్ అయితే చిన్న చిన్న ఆశ అయితే అయిపోయింది, చిన్న చిన్న సాంగ్ అయితే అయిపోయిందండి. ఇక్కడ వచ్చేసి పిల్లలకి ఏంటంటే ఒక డైలాగ్స్ అనేది ఇచ్చారండి. ఒక్కొక్కరికి ఒక్కో డైలాగు. ఇక్కడ అయితే ఒక్కొక్కరు డైలాగ్ అయితే చెప్పిస్తున్నారు. కానీ మొత్తం వీడియో అయితే మేము తీయలేదండి, ఎందుకంటే మరీ లెంతీ అయిపోతుంది. ఇప్పటికే చాలా అయితే లెంతీ అయిపోయింది. మీరందరూ కూడా వీడియో అనేది స్కిప్ చేయకుండా చూడండి, వీడియో ఎండింగ్ వరకు చూడండి. మీ అందరికీ ఎలా అనిపించింది ఏంటి అనేది కింద కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి.
Day with the sacred tradition of lighting the lamp.
ఇక్కడైతే మీరు first వీడియోలో అయితే చూసుంటారు కదా, వీళ్ళకైతే ఒక three songs అయితే ఉన్నాయండి.
May I invite Missus Rekha Leo, Missus Jayashri Ganesh, Missus Uma Srinivasan and Missus Kavita Sundar to the stage for this auspicious start.
three, ఒకటి వచ్చేసి తమిళ song, ఒకటి వచ్చేసి తెలుగు song, ఒకటి వచ్చేసి మలయా అదే Kannada Kannada song. ఈ మూడు అయితే వీళ్ళు పాడారన్నమాట.
Let the light guide us through today's celebrations.
ఇక్కడ వచ్చేసి ఏంటంటే వీళ్ళు start చేసేటప్పుడు మనకి ప్రేయర్ అనేది చేస్తారు. లైవ్లో అయితే ప్రేయర్ అది అంతా చేసి చూపించామండి. ఫస్ట్ లైవ్ అయితే చాలా వరకు చాలా అయితే చేసాము. అదేంటంటే మీరు ఫోను రివర్స్లో పెట్టుకోవాలండి, ఎందుకంటే నేను హారిజంటల్గా అయితే నా ఫోన్ అనేది పెట్టి వీడియో అనేది తీసాను. కాబట్టి మీరు ఫోన్ అనేది హారి హారిజంటల్లోనే పెట్టి చూడాలి. మీరు ఏంటంటే స్టాండర్డ్గా పెట్టి చూసారు అని అంటే మీకు లైవ్ అనేది క్లియర్గా ఉండదండి. లైవ్ అనేది ఏంటి అంటే హారిజంటల్గా పెట్టడం వల్ల ఆ ఫస్ట్ లైవ్ అనేది కొంచెం క్లారిటీగా ఫేస్లు కానీ ఇవన్నీ కూడా కొంచెం క్లారిటీగా అనిపించాయి. ఇక్కడైతే టీచర్స్ అందరి చేత ఇలా అయితే దీపం వెలిగిస్తారండి. ఇలా దీపం అనేది వెలిగించిన తర్వాత ప్రోగ్రామ్ అనేది స్టార్ట్ అవుతుంది. మీ అందరికీ వీళ్ళ స్కూల్లో ఎలా పెర్ఫామ్ చేశారు, పిల్లలు ఎలా పార్టిసిపేట్ చేశారు, వీళ్ళు చూడండి కీబోర్డుతో కీబోర్డు వాయించేటప్పుడు కీబోర్డు సౌండ్ను బట్టి వీళ్ళు పాట అనేది పాడతారండి. డ్రమ్స్ మోగించడం కానీ ఇవన్నీ కూడా వీళ్ళకి స్కూల్లోనే నేర్పిస్తారండి. స్కూల్ ఫీజులోనే ఇంక్లూడ్ అయి ఉంటుంది. ఎలాంటివి కూడా మేము బయట అనేది చేయించము పిల్లలకి. ఇక్కడ వీళ్ళకి రెడ్ కాన్సెప్ట్లో మనకి ఒక సాంగ్ అయితే ఇచ్చారండి. పిల్లలు కాస్ట్యూమ్ కానీ రెడ్ కలరు చాలా బాగా ఉంది కదా. మీ అందరికీ ఎలా అనిపించింది ఏంటి అనేది కింద కామెంట్ సెక్షన్ అయితే తప్పకుండా కామెంట్ చేయండి. మీ అందరి కామెంట్ కామెంట్ అని ఎందుకు అడుగుతున్నాను అంటే పిల్లలు అయితే చాలా బాగా పెర్ఫామ్ చేశారండి. స్కూల్లో కండక్ట్ చేయడం కూడా మాకు చాలా బాగా అనిపించింది.
ప్రతి స్కూల్లో చూస్తాము, కానీ మనకి ఇలాంటి ప్రోగ్రామ్ అనేది మేము ఎక్కడా కూడా చూడలేదు. కానీ మా పిల్లల స్కూల్లో ఇలా కండక్ట్ చేయడం అనేది మాకు చాలా బాగా హ్యాపీ అనిపించింది. అందుకని మిమ్మల్ని కామెంట్ చేయండి, స్కూల్లో ఎలా పెర్ఫామ్ చేశారు ఏంటి అనేది ప్రతిసారి అడగటం అయితే జరుగుతుంది. ప్లీజ్ అండి, మీ విలువైన కామెంట్ని కానీ లైక్ని కానీ తప్పకుండా అయితే మన ఛానల్కి అందించండి. మీరు ఎవరైనా ఫస్ట్ టైం చూస్తూ ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే తప్పకుండా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న ఆల్ అనే బటన్ని క్లిక్ చేయండి. నేను జ్యువెలరీస్ కానీ ఇవన్నీ కూడా లైవ్స్ అయితే చేస్తూ ఉంటానండి. మీరు అలా జ్యువెలరీ చూడాలి అనుకున్నా, మనం ఏదైనా పిక్నిక్కి కానీ ఇలా వెళ్ళినా లైవ్స్ చేయాలి అన్నా కూడా మీకు అలాంటి లైవ్ నోటిఫికేషన్ కానీ, వీడియో పెట్టిన రిలీజ్ చేసిన తర్వాత మీకు నోటిఫికేషన్ రావాలి అన్నా కూడా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తేనే మీకు నోటిఫికేషన్ అనేది వస్తుందండి. ఇలా వాయిస్ ఓవర్ ఎందుకు ఇస్తున్నాను, ఇలానే ఎందుకు మాట్లాడుతున్నాను, పిల్లలు బ్యాక్ వాయిస్ వినిపించట్లేదు కదా అని చాలామంది అనుకుంటారు. ఎందుకంటే నేను ఇక్కడ మ్యూట్లో పెట్టట్లేదు కాబట్టి పిల్లల సాంగ్ అనేది కొంచెమన్నా మీకు వినపడుతుందండి. ఎందుకంటే యూట్యూబ్ అనేది ఆ సాంగ్స్ అనేది అలౌ చేయదు. కానీ కొంచెం సౌండ్ అనేది తక్కువ ఉండటం వలన నేను ఇక్కడ ఏంటంటే వాయిస్ ఓవర్ కూడా ఇస్తున్నాను. నేను ఇలా ఇక్కడ ఎలాంటి వాయిస్ ఓవర్ ఇవ్వకపోతే మీకేంటంటే ఇక్కడ వీడియో అనేది సాంగ్ అనేది స్టాప్ చేయడం జరుగుతుంది, మ్యూట్లో పెట్టడం జరుగుతుంది. వాళ్ళు ఓన్లీ డ్యాన్స్ వేసింది ఒక్కటే మా మీకు కనపడుతుంది కాబట్టి నేను ఇక్కడ ఏదో ఒకటి మాట్లాడాలి అని చెప్పేసి ఇక్కడ మీకైతే వాయిస్ ఓవర్ అయితే ఇస్తున్నానండి. పిల్లలు మంచి కోఆర్డినేషన్ కానీ, పిల్లల స్కిట్లు కానీ ఇవన్నీ కూడా చాలా బాగా అనిపించాయి కదా. మీ అందరికీ ఎలా అనిపించాయో తప్పకుండా అయితే చెప్పండి. ఓకేనండి. వీడియో చూసిన ప్రతి ఒక్కరు కూడా thank you so much అండి. ఇలానే సపోర్ట్ చేస్తూ ఉండండి. మన ఛానల్ని ఇంకా మంచి మంచి వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేయండి. వీడియో చూసిన ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి. డైలీ వీడియోస్ కానీ లైవ్స్ కానీ ఇవన్నీ అయితే ఎవరు కూడా మిస్ అవ్వద్దు. ఇక్కడ రెడ్ కాంబినేషన్తో పిల్లలైతే మంచి హైట్ కానీ ఇవన్నీ కూడా మంచిగా ఉండటం వలన పిల్లలైతే చాలా బాగా అనిపించిందండి. వీళ్ళందరూ కూడా థర్డ్ స్టాండర్డ్ పిల్లలండి. అందరివి కూడా మనమైతే అప్డేట్ చేయలేం కదా, కొంతమందివి మాత్రమే మనం వీడియో అనేది రిలీజ్ చేయడం జరుగుతుంది. ఎందుకంటే అన్ని వీడియోస్ నేను తీయలేకపోయాను కదా, లైవ్స్ చేశాను కాబట్టి. మీరు ఎవరన్నా లైవ్ మన ఛానల్లో చూడకపోతే పిల్లల ప్రోగ్రామ్ అనేది మీకు సండే రోజు మధ్యాహ్నం టైం అండి, త్రీ థర్టీ నుంచి లైవ్స్ అయితే చేశాము. ఎవరన్నా లైవ్ అనేది చూడకపోతే లైవ్ అనేది తప్పకుండా చూడండి. లైవ్లో అయితే ఫోర్ లైవ్స్ చేసాము. ఒక లైవ్ అనేది మనం రిమూవ్ చేయడం జరిగింది. ఇంకో లైవ్ అయితే మనం పర్ఫెక్ట్గా అయితే చేసామండి. ఫస్ట్ లైవ్ అయితే చాలా బాగా మొత్తం కూడా ఒక హాఫ్ అయితే దాన్ని కవర్ చేయగలిగాము. టూ అండ్ హాఫ్ అవర్ అయితే లైవ్ చేసామండి. ఇక్కడ వచ్చేసి భరతనాట్యం సాంగ్కి డ్యాన్స్ అయితే వేశారు గర్ల్స్ అన్నమాట. బాయ్స్ అనేది స్కిట్ ఇవన్నీ కూడా చేశారు. ఒక ఫస్ట్ వీడియోలో అయితే రిలీజ్ చేశానండి బాయ్స్ చేసిన వీడియో, దాన్ని తప్పకుండా ప్రతి ఒక్కరు కూడా చూసేయండి. ఇక్కడ పిల్లలు భరతనాట్యం డ్యాన్స్ వేయటం అనేది చాలా గ్రేట్ అన్నమాట. చిన్నపిల్లలైనా కూడా భరతనాట్యం ఇప్పుడు ప్రతి ఒక్కరు కూడా నేర్చుకుంటున్నారు. మీ పిల్లలకు కూడా ప్రతి ఒక్క డ్యాన్స్ అనేది నేర్పించండి. ప్రతి ఒక్క ప్రోగ్రాంలో కూడా వాళ్ళు పార్టిసిపేట్ చేస్తాము అంటే వాళ్ళని మీరు ఎంకరేజ్ చేయండి. ఎందుకంటే పిల్లల్ని ఈ టైం నుంచి మనం ఎక్కువ వాళ్ళని డ్యాన్స్లో కానీ వీటిలో పార్టిసిపేట్ చేయటానికి మనం ఎక్కువ పెర్ఫార్మెన్స్ చేయాలన్నా కూడా వాళ్ళకి ఎక్కువ మనం ప్రోత్సహించాము అంటే వాళ్ళు చాలా బాగా అయితే నేర్చుకుంటారండి. ప్రతి ఒక్కళ్ళు కూడా పిల్లలకి ప్రతి ఒక్క ప్రోగ్రాంలో అయితే జాయిన్ చేయండి. మా పిల్లల స్కూల్లో కానీ కరాటే కానీ అంటే మన భరతనాట్యం కానీ డ్రమ్స్ కానీ కీబోర్డు కానీ ఇవన్నీ కూడా స్కూల్లోనే నేర్పిస్తారు. కాబట్టి మా పిల్లలు కూడా ప్రతి ఒక్క ఈ స్కూల్లో చదివే పిల్లలందరూ కూడా ప్రతి ఒక్క దాంట్లో అయితే జాయిన్ అవుతారండి. ఎందుకంటే మనం బయటకు వెళ్ళి నేర్చుకోవాలి అంటే ప్రతి ఒక్కరికి టైం ఉండకపోవచ్చు. స్కూల్లోనే పార్టిసిపేట్ అన్నీ చేపిస్తున్నారు కాబట్టి స్కూల్లో కండక్ట్ చేసేటప్పుడు పిల్లల్ని స్కూల్లో ప్రతి ఒక్క ప్రో గేమ్స్లో కానీ వీటన్నిటిలో జాయిన్ చేయటమే బెటర్ కదండి. ఎందుకంటే మేము నేర్చుకోలేకపోతున్నాము అని అన్న అన్న థాట్ అయితే పిల్లలకి ఉండకూడదు కదా. కాబట్టి పిల్లలందరికీ కూడా మీరు కూడా అంటే భరతనాట్యం కానీ కరాటే కానీ కీబోర్డు కానీ డ్రమ్స్ కానీ డ్యాన్స్ నార్మల్ డ్యాన్స్ కానీ ఇవన్నీ కూడా అయితే నేర్పించండి. ఎప్పటికైనా మన ఎప్పటికైనా యూజ్ అవుతుందండి. ఓకేనండి, please do subscribe and support me. Thank you for watching. నేనైతే ఇక్కడ వాయిస్ ఓవర్ ఇవ్వట్లేదు. Thank you so much. Thank you for watching.
Okay అండి, thank you so much. Thank you for watching. Please do subscribe and support me. Thank you for watching. Bye bye, take.